నమస్కారం. ఈరోజు బైరెడ్డిపల్లి మండలంలో అద్భుతమైన ర్యాలీ జరిగింది. గత పది సంవత్సరాల నుండి ఈ పార్టీలో ఏనాడు జరగనటువంటి ర్యాలీలు కానీ ఇంత హవా ఎప్పుడు జరగలేదు. పలమనేరులో కానీ, బైరెడ్డిపల్లి కానీ, వీకోట కానీ, మన పంజాని మండలం కానీ ఐదు మండలాల్లోన ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఏమేమి కార్యక్రమాలు చేయాలనో అన్నీ అన్ని పార్టీల కంటే ఇంకా గొప్పగా బలంగా చేసుకుని వచ్చినాం. నామినేషన్కి అయితే అందరికీ ఆరు వేలు ఏడు వేల మంది వస్తే ఇరవై వేల మందితో నామినేషన్ వేసిన చరిత్ర ఈరోజు పలమనేరులో ఎవరికైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ విజయం. కాబట్టి తప్పకుండా ఇది ఆషామాషి అయిన విషయం కాదు. అట్టడుగున వేసి తొక్కేసినారు పార్టీని అందరూ. ఆ పార్టీని పట్టి అందరూ భుజస్కంధాల మీద వేసుకొని ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి మనిషి ఈరోజు ఈ స్థాయికి ఈ పార్టీని లాక్కొని వచ్చినాం, ఈ కాంగ్రెస్ పార్టీని. కాబట్టి తప్పకుండా ఈ తల్లి పార్టీ, ఈ సముద్రము పిల్లకాలంలో అన్నీ వచ్చి సముద్రంలో కలవాల్సిన రోజు అతి తొందరలో ఉంది. ఇక పైన ఈ ఆంధ్రప్రదేశ్లో తప్పకుండా నేషనల్ పార్టీలు అనేటివి ఉంటాయి. ఈ లోకల్ పార్టీలన్నీ కూడా వచ్చేసి నామరూపాలు లేకుండా పోతాయి. ఇంకా కాంగ్రెస్ పార్టీకే భవిష్యత్తు ఉండేది. కాబట్టి తప్పకుండా ఈసారి మంచి మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ రాబోతూ ఉన్నది. అత్యధిక మెజార్టీతో ఈసారి ప్రజలందరూ గుండెల్లోనే ఉంది. సరాయి పట్ల పట్లాలు పంచి, ముందు పంచి, మందులకు బానిసలను చేసి, మనుషులందరినీ మందులకు బానిసలను చేసి ఇరవై నాలుగు గంటలు దుడ్లు పంచి ఏమేమో వీళ్ళ ప్రలోభాలంతా సూళ్ళాకు సస్తా ఉన్నాం ప్రతి ఊర్లోన. ఈ విధంగా జనాల్ని మభ్య పెట్టేదానికి చూస్తూ ఉన్నారు. అయినాను ఈరోజు ప్రతి మనిషి గుండెల్లో కాంగ్రెస్ ఉంది. ఎంతకాలము వీళ్ళు మభ్య పెట్టేదానికి కుదరదు. ముందు ప్యాకెట్లు ఇచ్చి మొత్తులోనే పెట్టి ఓట్లు వేయించుకోవాలని చూస్తూ ఉన్నారు. రెండు రోజులు కంటిన్యూస్గా ముందు ఇచ్చేస్తే తెల్లారితో పోయి ముందు ఇచ్చేస్తే ఊగుతూ ఉంటాడు, మళ్ళా పోయి ముందు ఇస్తే మళ్ళా ఊగుతాడు, మళ్ళా ముందు ఇస్తే మళ్ళా ఊగుతాడు, ఊక్కోని పోయి ఓటు మనకే వేస్తాడు అనుకున్నారు. కానీ ముందు కంటే మించిన కిక్కు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉంది. ముందుకు మించిన కిక్ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో అందరూ చూస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా అందరూ ఒక్కటైనా తప్పకుండా ఘన విజయంతో ఎలక్షన్ సిద్ధంగా మళ్ళీ ఈ ఈ పలమనేరు నియోజకవర్గంలో ఇంక పైన అభివృద్ధి చేయాలని వచ్చినాం, అభివృద్ధి చేయాలని వచ్చినాం. అభివృద్ధి అనువంత కూడా ఆగదు, అభివృద్ధి ముందరకు సాగుతుంది తప్పకుండా.
కొంచెం కొంచెం
ఈ కైగల్ ప్రాజెక్టు కానీ, కైగల్ ప్రాజెక్టు ఆల్రెడీ అమర్నాథ్ రెడ్డి గారు ప్రమాణకం చేసినారు.
కైగల్ ప్రాజెక్ట్ గురించి.
ఆల్రెడీ వచ్చేసిన ఉన్న రెండు ప్రభుత్వాలు కైగల్ ప్రాజెక్ట్ అనేది అద్భుతంగా దాన్ని కట్టించి దాన్ని ఇంకా నీటి సప్లై అనేది సాగునీరు కానీ అదేవిధంగా తాగునీరు కానీ ఒక డ్రాప్ వాటర్ కూడా వేస్ట్ కాకుండా ఉండే ప్రాజెక్టులు చాలా ఉన్నాయి మన పలమనేరులో. ఈ పలమనేరు నియోజకవర్గంలో ఈ ప్రాజెక్టులన్నింటినీ ఎవరు చేపట్టించుకుంటా ఉండా. రెండు వేలు ఎత్తు కుక్కినాం, సరా ప్యాకెట్లు మందు ప్యాకెట్లు బంద్ చేసినాం, ఏదో ముప్పై నలభై కోట్లు ఖర్చు చేసినాం, గెలిచిపోయినాం, వెళ్ళిపోయినాం, అంతే చేతులు దులుపుకున్నాం ఉన్నారు. ప్రజలు కూడా వచ్చేసిందన్న తప్పకుండా ఈసారి మార్పు చెందుతూ ఉంది. ప్రజలందరిలో ఉన్న మార్పు మొదలైంది. తప్పకుండా అభివృద్ధికి ఓటేసే ఒక రోజు ఆరంభమైంది. కాంగ్రెస్ పార్టీకి వీళ్ళందరూ ఈ ఈ ముందుకి ఈ బిర్యానీ ప్యాకెట్లకి డబ్బుకు అతీతంగా చాలా బలంగా ముందరకు వస్తున్నారు. ఈరోజు చూసినచ్చు ర్యాలీకి. కాబట్టి తప్పకుండా ఈసారి ఇలాంటి ప్రాజెక్టులన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ నుండి తప్పకుండా నిర్వర్తించుకుంటా ఈ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పని మీకు మాటిస్తా ఉన్నాం.
కొంచెం సరేపా.
అదయ్యా, ఇన్ని రోజులు మీ కష్టం వృధా పోదు.
ఆ, ఆ,
ఆ కాలం ఇంకా ఈ స్థాయిలోకి తీసుకొచ్చినారు.
ఆ.
ఎవరు పార్టీ వదిలిన నీతి న్యాయము ధర్మంతో మీరు ఇంత దూరం వచ్చినారు.
అవునులే.
గౌడు గౌడు జనాభా గొప్పగా మంచి స్థానానికి మీ ఆశీర్వాదంతో
ఆ,
మీ బరువును మా అందరూ భుజం మీద వేసుకున్నాం.
ఆ,
ఏమి ఆషామాషిగా కాదు, కష్టపడతా ఉన్నాం, ఊరూరు తిరుగుతూ ఉన్నాం.
ఆ,
తప్పకుండా మీ కళ్ళెదురుగా ఈ పార్టీని గొప్ప స్థానంలో నిలబెట్టే మేము పోతాం.
ఆ, మంచిది.
మీ బరువును మేమందరూ భుజం మీద వేసుకున్నాం. ఏమన్నా అందరూ భుజం మీద వేసుకున్నాం.
అవును అవును. వర్ధిల్లాలి,
జనార్దన్ గౌడ్ గారి నాయకత్వం, జనార్దన్ గౌడ్ గారి నాయకత్వం, శివశంకర్ గారి నాయకత్వం, శివశంకర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై బలో కాంగ్రెస్ పార్టీకి జై, బలో కాంగ్రెస్ పార్టీకి జై, బలో కాంగ్రెస్ పార్టీకి.
సంవత్సరాలకు ఒకసారి వచ్చేదిలే, ఏదో అయ్యో కలిసిమెలిసిపోతానమ్మా.
చిన్న గిఫ్ట్లు చేసుకోబా చిన్న.
ఇంకా ప్రతిరోజు ప్రతి ఊరు ఏడవ దగ్గర తిరుగుతూ ఉన్నాం మన కార్యకర్తలంతా. అందరూ సమస్యలు తెలుసుకోవాలా, అందరూ కష్టాలు బాధలు తెలుసుకోవాలా. ఏమో వచ్చినాం నాలుగేళ్ళకి ఒకసారి వెళ్ళిపోయినామని అంటే అయ్యలేదు.
అవును.
తప్పకుండా ఇంకా ప్రారంభమే మంగళవారం ఇంకా స్టార్ట్ చేస్తాం.
ఆ,
ఆంజనేయ స్వామిని ముక్కొని అల్లా భగవాన్ని ప్రార్థించి యేసు ప్రభుని ప్రార్థించి అన్ని కులాలు మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీని ముందరకు తీసుకొని పోతాం
ఉమ్.
ఆ, ఓకే.
తప్పకుండా. సరే వస్తాను.
పైగా బయటపల్లి.
ఆ, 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 ఆ. నమస్తే.
కూడా మేము సైకిల్లో ఉండేది.
ఆ.
ఆడే.
కైగల్
చాలు.
ముక్కాలు భాగం ముక్కాలు భాగం బైరెడ్డిపల్లి, ముక్కాలు భాగం జమీను, ముక్కాలు భాగం ఇండ్లు, అప్పర్లు అన్ని గౌడిదే.
నా నా అడ్డం రావద్దన్నా, నా అడ్డం రావద్దన్నా, కొద్దిగా ఆడే ఉన్నా.
ముక్కాలు తరము కాలు భాగమే ఉండేది, గౌందే ముక్కాలు భాగం. యా మూల యా కొండల యాడ పోయి ఏం చేసినా గౌందే.
అది ఇప్పుడు
నమస్తే
ఎంత పొలప్ప.
కదా. మేడం మేడం ఆడే ఉన్నాడు మేడం.
జవాబుదారీ మేముంది ఉంది ఆ కాలం తెప్పించాలి.
మేము మైక్ మేము మైక్ తీసుకుంటే.
తెలుసులే.
ఏ.
<laughs>
దయచేసి అంగళ్ళ పక్కన ఉన్న జనాలంతా కూడా రోడ్లకు రావాలని కోరుతున్నాం. మా రాయనమ్మా రాయనమ్మా అంతా.
ఇప్పుడు బైరెడ్డిపల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు చాల్ అలియాస్ ధనంజయ్ గౌడ్ ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందే కోరుతున్నాను.
ఇప్పుడు మన క్యాండిడేట్ శివశంకర్ గారు మాట్లాడతారు.
అమ్మా అందరికీ వినపడుస్తా ఉందా తల్లి? ఈ రోజు మాత్రం కొంచెం ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి, దయచేసి నన్ను క్షమించల్లా. ఒక పది నిమిషాలు లేట్ అయింది ప్రోగ్రామ్ అంతా కూడా. అమ్మా అమ్మా ఇక్కడున్న పెద్దవాళ్ళందరూ, ఇక్కడున్న యువకులు, ఆడబిడ్డలు, ప్రతి ఒక్కరూ ఇక్కడ ఎవరెవరైతే ఉన్నారో అందరూ నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, మా అవ్వ తాతలు, మా అమ్మ వాళ్ళు,
అందరికీ నేను ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. ఏమంటే మన బైరెడ్డిపల్లి ప్రజలందరూ కూడా వినల్లా, నా మాట ఏమి వినల్లా. మీరందరూ ఇక పైన చల్లగా ఉండొచ్చు. ఐదు ఏళ్ళు మీకు ఇంకేమి కష్టం ఉండదు. ఆల్రెడీ రెండు వేల రూపాయలు ఆల్రెడీ ఇల్లు కొంతమందికి చేరింది, ఇంకా కొంతమందికి చేరాల్సింది ఉన్నది. రెండు వేల రూపాయలు మీ ఇంటికి వస్తా ఉంటే ఇంకా మీ బిడ్డలను సంతోషంగా చదివించుకోవచ్చు. ఐదేండ్లు, ఐదు సంవత్సరాలు రెండు వేలతో హాయిగా హాస్పిటల్కి పోవచ్చు. రెండు వేల వెయ్యి రూపాయలతో మంచిగా మీరు ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఇంకా పైన మీకు కష్టాలు లేవు. ఐదు సంవత్సరాలు చల్లగా రెండు వేల రూపాయలతో హాయిగా మీరందరూ సంతోషంగా ఉండండి అమ్మా ఐదేళ్ళు. ఇంకా మన పలమనేరుకి కష్టాలు లేవు, బాధలు లేవు. రెండు వేల రూపాయలతో కుళాయిలు బిగించుకోండి అమ్మా, ఊరికంతా కుళాయిలు వేయించుకోండి అమ్మా. రెండు వేల రూపాయలతో రోడ్లు కూడా వేయించుకోండి. రెండు వేల రూపాయలతో మీ బిడ్డల భవిష్యత్తు, మీ భవిష్యత్తు అంతా బాగుపడుతుందమ్మా. ఇంక పైన ఎవరికి ఏ కష్టమూ లేదు. మన బైరెడ్డిపల్లిలో కానీ పలమనేరు కానీ ఎక్కడ ఇంకా ఎవరికి ఏ కష్టం లేదమ్మా. రెండు వేల రూపాయలు సారిస్తూ ఉంటారు మన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరు రెండు వేల రూపాయలు ఇంటికి చేరుస్తూ ఉంటారమ్మా. రెండు వేల రూపాయలు ఇంకా కష్టాలన్నీ లేవు మీకు. ఐదు సంవత్సరాలు చల్లగా బతకచ్చు. ఆ రెండు వేల రూపాయలు తీసుకొని సంతోషంగా బతకండమ్మా, సరేనా? రెండు వేలతో బతకవునా? ఐదు సంవత్సరాలు అవునమ్మా అభివృద్ధి జరగదు. రెండు వేల రూపాయలు తీసి పెట్టుకోండి. ఏడన్నా వద్దన్నారమ్మా, రెండు వేలు తీసుకోండా. ఇంకో పార్టీ రెండు వేల ఐదు వందలు ఇచ్చిన తీసుకోండా. నూటికి నూరు రూపాయలు ఎవరైతే అభివృద్ధి చేస్తారో కాంగ్రెస్ పార్టీకి ఓటు గుర్తేయండి అమ్మా. ఏం తల్లే, ఈయన ఎవరెవరైతే ఇంకా ఉన్నారో వీళ్ళందరికీ నేను ఒకటే ప్రశ్నిస్తాను, రెండు వేల రూపాయలతో మన అభివృద్ధి జరుగుతుందా? జరగదు. ఈ రెండు వేల రూపాయలు తీసుకొని ఓటు వాళ్ళకి నీతిగా వేయాలనేది తప్పు. రెండు వేలు ఎవడు పంచుతాడో వాడికి ఓటు వేయకూడదు, అది నీతి. వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి నిలబడి ఏమన్నా రెండు వేలు అడుగుతున్నామ్మా? యా ఇంటి దగ్గర పోయి అడిగినారా రెండు వేలు? అడగలేదు కదా. వాళ్ళు వచ్చి ఇంటి దగ్గర పంచుతా ఉన్నారు, అవునా కదా? ఈసారి తీసి పెట్టుకొని ఓటు కాంగ్రెస్ వేయండి, అప్పుడు అభివృద్ధి జరుగుతుంది. అర్థమైందమ్మా? తప్పకుండా చాలా ఎండలు ఉన్నాయి కాబట్టి ఇంతటితో నా స్పీచ్ను ముగిస్తూ బైరెడ్డిపల్లి ప్రజలందరూ బైరెడ్డిపల్లి ప్రజలందరూ తప్పకుండా మీరందరూ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించండి. మన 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 బతుకులు బాగుపడతాయి. సిపిఐ సిపిఎం కానీ మొత్తము ఉమ్మడిగా ఈసారి పోటీ చేస్తా ఉన్నాం. రైతుల పక్షాన్ని నిలబడింది సిపిఐ సిపిఎం. ఎప్పుడు పోరాటాల సిపిఐ, పోరాటాల సిపిఎం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మూడు ఒకటి ఈరోజు యుద్ధంలో ముందరికి వెళ్తా ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్క మనిషి తప్పకుండా నేను ఆల్రెడీ మీ అందరికీ చెప్పిన కౌండిన్య నదిలో ప్రతి డ్యాము కట్టించుకుంటాము. నీళ్ళ సమస్య నీళ్ళ సమస్య లేకుండా చూస్తాం. కైగల్లోన మనకు ఆల్రెడీ ఎమ్మెల్యేలు ప్రాజెక్టులు కడతామంటే ఎవరు కట్టలా, అంతా వాగ్దానాలు ఇచ్చి ఎవరు చేయలే. పెద్ద చెరువు కూడా అభివృద్ధి చేస్తామంటే ఎవరు చేయలే. పెద్ద చెరువు అభివృద్ధి, కైగల్ ప్రాజెక్టు, వాటర్ ప్రాజెక్టులు ఏవే ఉన్నాయో తప్పకుండా అన్నింటినీ నిర్వర్తిస్తాము. కాంగ్రెస్ పార్టీకి మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ రైతు బిడ్డ మీ బిడ్డ ప్రార్థిస్తూ మీ అందరికీ శిరస వంచి నమస్కరిస్తూ, అమ్మా ఒకే ఒకసారి ఈ బిడ్డను ఆశీర్వదించండి అమ్మా. రెండు వేల ముఖం చూడొద్దండి, ముందు ముఖం చూడొద్దండి, బిర్యానీ ప్యాకెట్ల ముఖం చూడొద్దండి అమ్మా. ఈ ఒకసారికి అభివృద్ధి కొట్టేయండి, మీ బిడ్డల భవిష్యత్తు కొట్టేయండి, మీ బిడ్డల భవిష్యత్తు కొట్టేయండి. తప్పకుండా ఈసారి అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ రాబోతా ఉంది. ప్రతి గ్రామంలో ఫిక్స్ అయినారు, మైనారిటీ సోదరులందరూ ఫిక్స్ అయినారు, చర్చిల్లో ఫిక్స్ అయినారు. ప్రతి ఒక్కరూ క్రిస్టియన్లు, ముస్లింలు, హిందువులు, మొత్తం అన్ని అన్ని మైనారిటీలు మొత్తం అందరూ ఫిక్స్ అయ్యి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఒక సామాన్యుడికి ఈరోజు టికెట్ వచ్చింది, ఎమ్మెల్యే టికెట్. కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్ లో పలమనేరులో నెంబర్ వన్ స్థానంలో ఉండాలి. తప్పకుండా ఈ పార్టీకి అందరూ మద్దతు తెలిపి చెయ్యి గుర్తు కొట్టేసి అత్యధిక మెజార్టీతో ఈసారి గెలుస్తా ఉన్నామమ్మా. మంచి మెజార్టీతో గెలుస్తా ఉన్నాం. ఆ తప్పకుండా గత నలభై యాభై ఏళ్ళ ఇంకా పోరాటాలు చేసిన మహానుభావులు ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీలో నలభై యాభై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఎంతో మంది త్యాగాల పుణ్యఫలం ఈ రోజు ఈ స్థాయికి వచ్చినాం. ఇంకా ఉండే వాళ్ళందరూ బయట వచ్చినారు. ఇప్పుడు పది సంవత్సరాల ఇంకా కింద పడిపోయిన పార్టీలో సీనియర్ నాయకులంతా బయట వచ్చినారు ధైర్యంగా.
మన జనార్దన్ అన్న కానీ, జనార్దన్ గౌడ్ అన్న కానీ, ఇక్కడుండే వాళ్ళు చాలా మంది. ఈ బైరెడ్డిపల్లిలో ఎంతమంది సీనియర్ నాయకులు అంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందలాది మంది సీనియర్ నాయకులంతా ఈరోజు ఒక్కటైనామన్నా. సీనియర్ నాయకులంతా ఒకటైనాము. ఈ కాంగ్రెస్ పార్టీలో లక్షల విత్తనాలు ఉన్నాయి, వర్షం లేదు. ఈ రోజు వర్షం పడింది, అన్ని కాంగ్రెస్ సీనియర్ లీడర్ అంతా మొలకెత్తినారు. వృక్షాలై మహావృక్షాలై కూడా ఈ స్థాయికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాగలిగింది. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా పేదల పక్షాన్ని నిలబడుతుంది. తప్పకుండా ఈ పార్టీని మీరు గెలిపించుకోండి. ఈ పార్టీ మీకు అన్ని మేలు చేసి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలతో పాటు ఐదు లక్షల రూపాయల ఇల్లు నిర్మాణము, అదేవిధంగా ఎల్కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య, అదేవిధంగా రెండు లక్షల రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు, మనకి ప్రత్యేక హోదా, ఈ విధంగా చెప్పుకుంటా పోతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఎవరు ఇంతవరకు చేసింది లేదు. దయచేసి ఎండలు ఎక్కువగా ఉండేదాని వల్ల నా స్పీచ్ ఇంతటితో ముగిస్తూ మీ అందరికీ శిరసా వంచి నమస్కరిస్తాను తల్లి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సారి చెయ్యి గుర్తుకి.